హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. ఈరోజు మనము వివాహం జరగడానికి కావలసినటువంటి అన్ని యోగ్యతలు ఉన్నప్పటికీ, అంటే ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా, విద్య, ఉద్యోగ, కుటుంబ పరంగా అన్ని యోగ్యతలు ఉన్నాను సకాలంలో వివాహం జరగడానికి ఇబ్బందులు పడుతున్న వారు శీఘ్రమే అంటే త్వరగా వివాహం జరగడానికి చేయవలసిన అతి చిన్న ప్రక్రియ గురించి వివరంగా తెలుసుకుందాం. గతంలో ఈ ప్రక్రియను ఆచరించడం ద్వారా చాలామంది మంచి శుభ ఫలితాలు పొంది ఉన్నారు కాబట్టి ఈ ప్రక్రియను ఈరోజు మీకు వివరంగా తెలియజేస్తున్నాను. ఈ జీవితంలో ఎదురయ్యే అన్ని రకాల ఆటంకాలు, కష్ట నష్టాలు తొలగించుకొని ఆనందమయ జీవితం గడపడానికి ఈ ప్రక్రియను అందరూ ఆచరించవచ్చు. అంటే అన్ని రకాల మంచి ఫలితాలు పొందడానికి ఆచరించవచ్చు. కానీ ప్రత్యేకంగా ఈరోజు వివాహంలో ఎదురవుతున్న ఆటంకాలన్నింటినీ తొలగిపోయి మంచి భాగస్వామిని పొందడానికి, అంటే అవివాహితులు అంటే స్త్రీలైతే మంచి భర్తను పొందడానికి, పురుషులైతే మంచి భార్యను పొందడానికి ఈ ప్రక్రియను ఏ విధంగా ఆచరించాలో వివరంగా తెలుసుకుందాం. ఈ ప్రక్రియ మనము పూర్ణిమ రోజు చేయవలసి ఉంటుంది. అంటే మనకి ఈ సంవత్సరం ఏప్రిల్ పన్నెండవ తేదీ చిత్తా నక్షత్రంతో కూడిన పౌర్ణమి, అంటే చైత్ర పౌర్ణమి, అంటే పన్నెండవ తారీఖు పౌర్ణమి వస్తుంది. కాబట్టి ఆ రోజు ఈ ఈ ప్రక్రియ ఆచరించడం ద్వారా మనం వివాహ సంబంధమైన దోషాలు తొలగించుకోవచ్చు. ఈరోజు ఈ పౌర్ణమి రోజు మనం సాయంత్రం ఎనిమిది గంటల నుంచి పన్నెండు గంటలలోపు ఎప్పుడైనా ఇది ఆచరించవచ్చు. దీనికి ప్రత్యేకంగా ఉపవాసం ఉండటం, ప్రత్యేకమైన నియమ నిబంధనలు ఏమీ లేవు. శ్రద్ధగా ఈ ప్రక్రియ చేస్తే చాలన్నమాట. ఈ ప్రక్రియ పూర్ణిమ ప్రధానంగా జరుగుతుంది. అంటే పూర్ణిమ రోజు చంద్రుడు నిండు పున్నమి బాగా వెలుగులు విరజిమ్ముతూ ఉన్నాడు అనమాట. కాబట్టి ఆ రోజు ఆ చంద్రుడిని దర్శిస్తూ మనం ఈ ప్రక్రియ ఆచరించేస్తూ ఉంటాం అన్నమాట. అన్ని శుభకార్యాల్లో కూడా ప్రారంభించేటప్పుడు మనం తదేవ సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ అంటూ ఉంటాం. అంటే ఏంటంటే చంద్రబలం ఉంటే అన్ని రకమైన శుభకార్యాలు నెరవేరుతాయి. ప్రతి శుభకార్యానికి కూడా చంద్రుని యొక్క బలం మనకు కావాలి. చంద్రుడు మనోయోగ కారకుడు అనమాట. మనసులో కేవలం స్మరించుకోవడం ద్వారానే మన సంకల్పాలన్నింటినీ కూడా నెరవేరుస్తాడు. కాబట్టి ఈ పూర్ణిమ రోజు సాయంత్రం మనం మన ఇష్టదేవతారాధన యథావిధంగా చేస్తాము. అంటే ఆ రోజు సాయంత్రం పూట ఎనిమిది గంటల సమయంలో, ఏడు గంటల తర్వాత మన ఇష్టదేవతారాధన యథావిధిగా నిర్వహించుకొని మనం నైవేద్యంగా ఆ రోజు ఏంటంటే దైవానికి క్షీరం అంటే పాలును నివేదన చేస్తాం అన్నమాట. అవి ఏ పాలైనా పర్వాలేదు, అవకాశం ఉన్నప్పుడు ఆవు పాలు, లేని పక్షంలో గేదె పాలైనా సరే అవి మళ్ళీ తిరిగి మనం ప్రసాదంగా స్వీకరించడానికి అనుకూలంగా ఉండే విధంగా పచ్చివైనా కాగబెట్టినవైనా సరే పాలును మనం నివేదన చేస్తాం అన్నమాట. ఆ పాలలో కొంచెం తీర్థం పొడి మనకి షాపులో దొరుకుతుంది. ఆ తీర్థం పొడి కలుపుకోవాలంటే సుగంధ ద్రవ్యాల పొడి. అది లేనప్పుడు కనీసం మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. అంటే ఈ సుగంధ ద్రవ్యాలు ఒక యాలుక్కాయ, లవంగాయ, కొంచెం దాల్చిన చెక్క, జాజికాయ, జాపత్రి, ఈ ఐదింటిని కొంచెం చూర్ణంగా చేసుకుని ఒక చిటికెడు చూర్ణం దాంట్లో వేసి నివేదన చేయొచ్చు. అట్లాగే అవకాశాన్ని బట్టి ఒక చిటికెడు కుంకుమ పువ్వు కూడా ఆ క్షీరంలో అంటే పాలల్లో కలిపి ఆ దైవానికి నివేదన చేయవచ్చు అన్నమాట. ఇట్లా ఇవన్నీ చేసేది ఎందుకంటే మన ఈ ప్రక్రియ మరింత పరిపక్వత చెంది సత్వరమే ఫలితాలు పొందడానికి మాత్రమే. దీంట్లో ఏ అవకాశం లేనప్పుడు ఉత్త క్షీరమైన కేవలం పాలైనా నివేదనగా పెట్టవచ్చు. మన లభ్యతను బట్టి ఈ విధంగా కూడా చేసుకుంటే కొంచెం మరింత మంచి ఫలితాలు ఉంటాయి అన్నమాట.
తర్వాత ఈ క్షీరం నివేదించిన తర్వాత మనకి ఆ సమయంలో చంద్రుడు పూర్ణం కాబట్టి బయటకు చక్కగా దేదీప్యమానంగా వెలుగుతూ ప్రకాశిస్తూ ఉంటాడు. ఆ చంద్రకిరణాలు పడే చోట ఈ క్షీరాన్ని ఒక వెడల్పాటి పాత్రలు అంటే ఒక ప్లేటు, అది ప్లాస్టిక్ది కాకుండా ఏదైనా పర్వాలేదు, స్టీల్ ప్లేట్ కావచ్చు, వెండి ప్లేట్ కావచ్చు, అవకాశాలు కొత్తదైన ఒక మట్టి మూకుడిలోనైనా సరే ఆ క్షీరాన్ని ఉంచి ఆ చంద్రకిరణాలు పడే చోట బయట ఆరు బయట ఉంచాలి. లేకపోతే మనం ఇప్పుడు పట్టణాల్లో అవకాశం లేకపోతే అపార్ట్మెంట్ కల్చర్లో డాబా మీదకి వెళ్ళడం మంచిది. ఇంటి పైకి వెళ్ళినప్పుడు చక్కగా చంద్రుడు కనిపిస్తాడు. ఆ చంద్రకిరణాలు పడే చోట ఈ క్షీరాన్ని పట్టుకొని ఒక చిన్న పీట మీద పెట్టుకొని ఉంచాలి. అంటే ఆ చంద్రకిరణాలు ఈ పాలల్లో పడతాయి అన్నమాట. ఇట్లా కనీసం ఒక ఇరవై నాలుగు నిమిషాల పైన, అంటే ఒక గడియ పైన ఒక ఇరవై నాలుగు నిమిషాల కంటే ఎక్కువగా ఒక అరగంట సేపు అయినా ఉంచవచ్చు అనమాట. ఆ అరగంట సమయంలో మనం ఏం చేయాలంటే ఆ చంద్రుణ్ణి ఈ క్షీరంలో చంద్రబింబం కనపడుతుంది, పాలల్లో చంద్రబింబం కనపడుతూ ఉంటుంది అనమాట. ఆ చంద్రబింబాన్ని చూస్తూ సంకల్పయుతంగా మన కోరిక చెప్పుకొని శీఘ్రమే వివాహం కావాలి, దీనిలో ఉన్న ఆటంకాలన్నీ తొలగిపోవాలని చెప్పి సంకల్పం చెప్పుకొని పెళ్లి కావాల్సిన స్త్రీలు పురుషులు ఇద్దరు కూడా చదువుకునే మంత్రాలు మూడు ఉన్నాయి. రెండు మంత్రాలు ఇద్దరు చదువుకోవచ్చు. ఆ రెండు మంత్రాలు ముందు చెప్తాను. తర్వాత పురుషులు సపరేట్గా, స్త్రీలు విడిగా చదువుకునే మంత్రాలు వివరంగా చెప్తాను అనమాట. ముందు పురుషులు స్త్రీలు ఇద్దరు చదువుకోవాల్సిన మంత్రం. ఈ మంత్రం ముందుగానే మనం కనుక చక్కగా ముందు చదువుకుంటూ ముందు రోజు పగల బాగా చదువుకుంటే బయట చూసే పని లేకుండా ఈ మంత్రం మనసులో స్మరించుకుంటూ ఆ పాలల్లో చంద్రుడిని చూస్తూ ఈ మంత్రం చదువుకోవచ్చు అనమాట. ఆ మంత్రం చెప్తాను మీకు. జటాధర శిరోరత్నం శ్వేతవర్ణం నిశాకరం ధ్యాయేత్ అమృత సంభూతం సర్వకామ ఫలప్రదం. ఈ మంత్రం అంటే జటాధర శిరోరత్నం, జటాధరుడు ఆ పరమేశ్వరుని యొక్క శిరస్సులో రత్నంలాగా వెలుగొందుతున్న శ్వేతవర్ణం నిశాకరం, తెల్లగా దైదీప్యమానంగా వెలిగే ఆ చంద్రుడు నమస్కరిస్తున్నాను. ఎందుకు? ధ్యాయేత్ అమృత సంభూతం సర్వకామ ఫలప్రదం, మన అన్ని కోరికలు తీరుస్తాడు ధ్యానించినంత మాత్రానే. అందుచేత ఆ చంద్రబాబు ఈ విధంగా ఆరాధిస్తున్నాను ఈ మంత్రం అర్థం అనమాట. అట్లాగే రెండవది ఇది మన కోరికలు నెరవేరడానికి. అట్లాగే వివాహం అవడం కోసం కామేశ్వరాయ కామాయ కామపాలాయ కామినే నమ కామ విహారాయ కామరూపధరాయ చ. ఈ మంత్రం, ఈ రెండు మంత్రాలు స్త్రీలు పురుషులు ఇద్దరు కూడా యథాశక్తి ఈ మంత్రాలు ఆ ఇరవై నిమిషాలు చదువుకోవచ్చు. తర్వాత ప్రత్యేకంగా పురుషులు మంచి యోగ్యవంతమైన భార్యను పొందడానికి దుర్గా సప్తశతిలోని ఒక విశేష మంత్రం తెలియజేస్తాను. పురుషులైతే ఈ మంత్రం చదువుకోవాలి మూడో మంత్రంగా. ఆ మంత్రం పత్ని మనోరమాం దేహి మనోవృత్తానుసారిణీం తారిణీం దుర్గ సంసార సాగరస్య కులోద్భవం.
ఈ మంత్రం చదువుకోవడం ద్వారా పురుషులకి ఏంటంటే మంచి యోగ్యవంతమైన భార్య దొరుకుతుంది. అంటే మంచి సంతానాన్ని, సంపదను ప్రసాదించగలిగిన అనుకూలవతి అయిన భార్యను పొందడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఈ మూడు మంత్రాలు పురుషులు చదువుకోవాలి. అట్లాగే స్త్రీలు మంచి భర్తను పొందడం కోసం వాళ్ళు కాత్యాయన మంత్రం, ఈ మంత్రాలను అందరికీ తెలిసే ఉండవచ్చు, కానీ ఈ ప్రక్రియను ఆచరిస్తూ చదువుకోవడం వల్ల శీఘ్రమే మంచి ఫలితాలు వస్తాయి అన్నమాట. అట్లాగే స్త్రీలు చదువుకునే మంత్రం మంచి భర్తను పొందడానికి కాత్యాయని మహామాయే మహాయోగిన్యధీశ్వరి నందగోపసుతం దేవి పతిం మే కురుతే నమః. ఈ మంత్రం ఆడవాళ్ళు చదువుకోవాలన్నమాట. ఇట్లా ఈ మూడు మంత్రాలు ఆడవాళ్ళు మూడు, మగవాళ్ళు మూడు, ఎవరెవారు చదువుకోవడం ద్వారా యథాశక్తి అంటే ఈ ముప్పై నిమిషాల సమయంలో మనం పాలు ఎప్పుడైతే చంద్రుడి కోసం ఒక చిరునవ్వులు పెడతామో ఆ ముప్పై నిమిషాలు తదేకం దీనికి నియమం ఏం లేదు, పది సార్లు ఇరవై సార్లు అనేది కనీసం పదకొండు సార్లు అనుకోండి. యథాశక్తి అరగంట సేపు చక్కగా చదువుకోవడం మంచిదన్నమాట. ఇవేమి చదువుకోవడం చేతకాని వాళ్ళు ఉంటారు కదా, రాని వాళ్ళు కూడా ఏమి చేతకానప్పుడు కేవలం ఒక చిన్న రెండు మంత్రాలైనా ఓం సర్వజ్ఞాయ నమః అని కానీ, ఇంకోటి ఓం కామదాయకాయ నమః ఈ మంత్రం కానీ యథాశక్తి ఈ అరగంట సేపు ఆ పాలల్లో చంద్రుణ్ణి చూస్తూ మనసులో శీఘ్రమే వివాహం కావాలని సంకల్పిస్తూ స్మరించు.
తరువాత ఆ పాలను మనం ప్రసాదంగా స్వీకరించాలి.
తర్వాత మనం చేయవలసింది ఏంటంటే ఒక నలభై రోజుల పాటు మనకి ఈ ఈ ప్రక్రియ నిర్వహించిన కాడి నుంచి ఒక నలభై రోజుల పాటు ప్రతిరోజు గోవుకు కొంత ఆహారము, నీరు సమర్పించడం యథాశక్తి. అంటే మనం పెద్ద పెద్ద చేయాలనేది ఒక ఐదు రూపాయలు పది రూపాయలు చిన్న ఆకుకూర కట్ట అయినా సరే చాలన్నమాట. గోవుకు ఆహారము, అట్లాగే నీరు సమర్పించడము, అట్లాగే పశుపక్షాదులకి ఏదైనా వాటికి ఎండాకాలం కాబట్టి కొంచెం నీరు బయట ఉంచి వాటికి నీరుకు అందించడం అనేది మంచి ఫలితాలు ఇస్తుంది అనమాట. అట్లాగే ఈ వేసవికాలంలో జలదానం చేయడం మంచిది కాబట్టి ఆ జలదానానికి లేదంటే జల చలివేంద్రాలు పెడతా ఉంటారు, వాటికి సహకరించడం ద్వారా కూడా మంచి ఫలితాలు వస్తాయి. కనీసం మన చేత ఎవరన్నా దప్పిక ఉన్న వారికి మంచినీళ్ళు కానీ యథాశక్తి ఒక ఇద్దరికైనా ఒక గ్లాస్ మజ్జిగ ఇవ్వడం కూడా మంచి శుభ ఫలితాలు ఇస్తుంది ఈ ఎండాకాలం కాబట్టి, మనకి ఈ వేసవికాలంలో చేస్తున్నాం కాబట్టి. అట్లా ఈ మూడు మంత్రాల తర్వాత నుండి ప్రతిరోజు కూడాను ఈరోజు ఇలా చేస్తాం ఈ ప్రక్రియ. తర్వాత ఈ ప్రక్రియ మనము బాగా అవకాశం ఉన్న వాళ్ళు ఐదు రోజులు చేయొచ్చు. అంటే పౌర్ణమి రోజు, పౌర్ణమికి ముందు రెండు రోజులు, తర్వాత రెండు రోజులు, ఐదు రోజులు చేయొచ్చు. ఐదు రోజులు అవకాశం లేకపోతే పౌర్ణమి రోజు ముందు రోజు వెనక రోజు అంటే మూడు రోజులు చేయొచ్చు. ఇంత అవకాశం లేని వాళ్ళు కనీసం ఈ పౌర్ణమి రోజైనా ఖచ్చితంగా ఈ ప్రక్రియను యథాశక్తి చక్కగా శ్రద్ధతో చేయగలిగినట్లయితే మంచి ఫలితాలు పొందుతాము. తర్వాత ఈ పౌర్ణమి తర్వాత కూడాను ఈ మూడు మంత్రాలు ఈ ప్రక్రియ చేయకపోయినా సాయంత్రం పూట చంద్రుణ్ణి చూస్తూ దర్శిస్తూ మనసులో సంకల్పం చెప్పుకొని ఈ మూడు మంత్రాలు చదువుకోవడం ద్వారా కూడాను శీఘ్రమే వివాహం జరుగుతుంది.
మనం ఇప్పటి వరకు వివాహం కాని వారు శీఘ్రమే అంటే సత్వరమే తొందరగా వివాహం అవడం కోసం చేయవలసిన ప్రక్రియ, పరిహారాలు, మంత్రాలు తెలుసుకున్నాము. అలాగే వృత్తిలోనూ అంటే మనం చేస్తున్న వృత్తులలో, విద్యలో, ఉద్యోగంలో, వ్యాపారంలో, అంటే ఆస్తి వివాదాలు, స్థల వివాదాలు, కోర్టు సమస్యల పరిష్కారానికి, విదేశీ విద్య, విదేశీ యానం వంటి కార్యాలు నెరవేర్చుకోవడానికి మనం దీంట్లో ముందుగా తెలియజేయబడిన మంత్రం జటాధర శ్రీ వ్రతం అనే మంత్రంతో పాటు ప్రత్యేకంగా ఈ పని నెరవేరడం కోసం తత్సంబంధమైన మరో మంత్రాన్ని ఈ ప్రక్రియలో చదువు ఆచరించడం ద్వారా, స్మరించుకోవడం ద్వారా ఆ పనుల్లో జయాన్ని పొందుతాం అన్నమాట. వాటన్నిటికీ వాటికి సంబంధించి విడివిడిగా తరువాతి ప్రసారాలలో ఆ వివరాలన్నీ మీకు వివరంగా తెలియజేస్తాను. ఓం సహనావవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.